Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 103. ఏవండి అని పిలిచింది ధరణి. అని అన్నాడు గగన్ ఆమె వైపు చూడకుండానే. మనం హాస్పిటల్కి ఎందుకొచ్చాము అని అడిగింది మెల్లిగా. వెంటనే ధరణి వైపు చూశాడు గగన్. చంపేసేలా ఉన్న అతని చూపులకు భయపడి తల తిప్పుకుంది. ఇంటికి వెళ్లే వరకు మాట్లాడకుండా కుక్కపిల్లలా కూర్చుంది ధరణి. ఇంటి ముందు కారు ఆపాడు గగన్. మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది ధరణి. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు గగన్. ధరణి మాలవికతో మాట్లాడుతూ ఉంది. రాణి అంటూ ఇంట్లో వంట చేసే అమ్మాయిని కేక వేశాడు. గబగబా బయటకొచ్చింది. గగన్ అంత సీరియస్గా ఉండేసరికి చాలా భయపడిపోయింది ధరణి. మీ మేడంకి జ్యూస్ ఇవ్వు అని చెప్పి వడివడిగా మెట్లెక్కి గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. అత్తయ్య, ఆయనకెందుకంత కోపంగా ఉన్నారు అని వెళ్తున్న గగన్ని చూస్తూ అడిగింది ధరణి. నాకేం తెలుసు ధరణి, నువ్వే వెళ్ళి అడుగు మీ ఆయన్ని అని అంది మాలవిక. ఆలోపు జ్యూస్ రావడంతో చకచకా తాగేసి ఖాళీ గ్లాస్ ట్రేలో పెట్టి మళ్ళీ మాలవికతో మాట్లాడడం మొదలుపెట్టింది ధరణి. అత్తయ్య, మీరు కూడా రండి, నాకు భయంగా ఉంది అని బిక్కమొహం వేసుకుని అడిగింది ధరణి. ధరణి మాటలకి మాలవిక గట్టిగా నవ్వేసింది. ధరణి, ఇంతకీ హాస్పిటల్లో ఏం చెప్పారు అని అడిగింది మాలవిక. ప్రాబ్లం ఏం లేదత్తయ్య, కింద పడిపోయాను కదా, అందుకే స్పృహ తప్పిపోయింది అంతే అని అంది ధరణి. సరే వెళ్ళు అని మాలవిక వెళ్ళిపోతుంటే, అత్తయ్య ప్లీజ్ అని అంది ధరణి. మీ భార్య భర్తల మధ్యలోకి నేను మాత్రం రాను అని చేతులెత్తేసింది మాలవిక. అత్తయ్య, ఆయన కోపం చూస్తే కొట్టేలా ఉన్నారు, ప్లీజ్ రావచ్చు కదా, మీ మాట అసలే కాదనరు, ప్లీజ్ ప్లీజ్ అని ధరణి బ్రతిమాలతో అడుగుతుంటే లోపల నవ్వుకుంటూ సరే పదా అని అంది గంభీరంగా. హమ్మయ్యా అని అంటూ ఊపిరి పీల్చుకుని మాలవికతో పాటు గదిలోకి వెళ్ళింది ధరణి. ఫోన్ మాట్లాడడం అయిపోయి బాల్కనీలో నుంచి రూమ్లోకి వచ్చాడు గగన్. కన్నా, ధరణికి ప్రాబ్లం ఏంటి అని అడిగింది మాలవిక. తన గురించి మాట్లాడొద్దు మామ్ అని అన్నాడు గగన్ విసుగ్గా. నేనేం చేశాను? మార్నింగ్ కూడా బాగానే ఉన్నారు కదా, నైట్ కూడా మా ఆయన వెరీ గుడ్ బాయ్ అనుకుంటే ఇప్పుడేంటి ఇలా అరుస్తూ యాంగ్రీ బాయ్గా మారారు అనుకుని బిక్కు బిక్కుమంటూ చూసింది ధరణి. ఏమైంది నానా అంటూ గగన్ పక్కన బెడ్ మీద కూర్చుంది మాలవిక.
తను అసలు హెల్తీగా లేదు మామ్, తింటుందో లేదో తెలియట్లేదు, బ్లడ్ పర్సంటేజ్ కూడా తక్కువగా ఉంది, చాలా వీక్గా ఉంది అని అన్నాడు గగన్. కోపం తాలూకా అతని ముఖం ఎర్రగా అయిపోయింది. మరి కోపం తాలూకా అతని ముఖం ఎర్రగా అయిపోయింది. నేను బాగా తింటున్నానండి అని చెప్పింది నోరు ఊరుకోక ధరణి. నువ్వు ఇంకొక మాట మాట్లాడితే కొట్టేస్తాను అన్నాడు సీరియస్గా. ధరణి ఏడుపు మొహం పెట్టింది. గగన్, ఏంటా మాటలు అని కొడుకుని మందలించింది మాలవిక. లేకపోతే ఏంటి మామ్, కనీసం నిద్ర కూడా సరిగ్గా పోవట్లేదు, అందుకే స్ట్రెస్ ఫీల్ అయి హెడేక్ రావడం, కళ్ళు తిరగడం అలా అవుతుందని డాక్టర్లు చెప్పారు. ఇదంతా ఇప్పుడు కాదు, లాస్ట్ ఫ్యూ మంత్స్లో ఇదే జరిగింది. కావాలంటే తననే అడుగు, ఈ రోజు కాకుండా ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా జరిగిందో లేదో అని అని అన్నాడు గగన్. గగన్ మాలవిక ఇద్దరూ తన వైపే చూస్తుంటే తలదించుకుంది ధరణి. ముందు కూర్చో అన్నాడు సీరియస్గా చూస్తూ. సోఫాలో మౌనంగా కూర్చుంది ధరణి. నీకు అప్పుడప్పుడు ఇలా ఉంటుందా ధరణి అని అడిగింది మాలవిక. అవును అన్నట్టుగా తల ఊపింది ధరణి. మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు మాతో అని మెల్లిగా అడిగింది మాలవిక. అదేమంతా పెద్ద విషయం కాదని మెల్లిగా నసిగింది ధరణి. ధరణి అలా మాట్లాడగానే సీరియస్గా చూశాడు గగన్. తడబడుతూ తలదించుకుంది ఆమె. గగన్, నిన్ను చూసుకోవడమే సరిపోయింది, తన గురించి ఇంకేం పట్టించుకుంటుంది, తెలియదు అంది కదా వదిలే, ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటుందిలే అని అంది మాలవిక కోడలికి సపోర్ట్ చేస్తూ. వెనకేసుకుని వస్తున్నావా మామ్, చూసావు కదా స్టెప్స్ మీద నుంచి పడిపోయింది, ఇంకా పైనుంచి పడితే ఏమయ్యేది, ఫుడ్ నెగ్లెక్ట్ చేసి హెల్త్ నెగ్లెక్ట్ చేసిన వాళ్ళంటే నాకు చిరాకు అని విసురుగా చెప్పి టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు గగన్. ధరణి జాగ్రత్తగా ఉండాలి కదా అని అంది మాలవిక. ఇప్పటి నుంచి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయనత్తయ్యా అని అంది ధరణి బుద్ధిగా. కన్నా గురించి నీకు తెలుసు కదా, పైకి కోపం ఉంటుంది, మనసులో ఏమీ ఉండదు, తన మాటల్ని మనసులో పెట్టుకోకు అని అంది మాలవిక. అలాగేనన్నట్టు తల ఊపింది ధరణి. ధరణి చెంప మీద చిన్నగా తట్టి మాలవిక వెళ్ళిపోయింది. జాను, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదా అని అన్నాడు దేవ్. మీతోనే ఉండాలి అనిపిస్తోంది అంటూ దేవ్ చేతిని పట్టుకుని గారాలు పోయింది జాహ్నవి. ఉందూలే, ముందు ముందు, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి నువ్వు అని అన్నాడు దేవ్. మరి ఈ ఫొటోస్ అని అడిగింది జాహ్నవి. మనం ఎప్పుడైనా ధరణిని కలిసినప్పుడు అప్పుడు ఇచ్చేద్దాంలే అని అన్నాడు దేవ్.
ఇప్పటి వరకు ఇక్కడే ఉంటాయా? నాకు మంచి ఐడియా తట్టింది అని అంది జాను. ఏంటది అని అడిగాడు దేవ్. యాంగ్రీమెన్ పంపాడు అని చెప్పి ధరణికి ఇచ్చే. ఎలాగూ యాంగ్రీమెన్కి ధరణి అంటే ఇష్టం కదా, అప్పటి ఫోటోలు ఉన్నాయి కదా, ఇచ్చేస్తున్నాడు అనుకుంటుంది. ఎలా ఉంది నా ఐడియా అంటూ కళ్ళు ఎగరేసింది ధరణి. తప్పు అంటూ ఆ బాక్స్ పైన పెట్టేశాడు దేవ్. దేవ్ పైన ఎందుకు పెట్టావు, మళ్ళీ దించాలంటే కష్టం అని కంగారుగా చెప్పింది జాను. అవి ఎప్పుడో ఒకప్పుడు ఇచ్చేద్దాంలే, నువ్వురా, మళ్ళీ ఆంటీ ఏమైనా అనుకుంటారు అంటూ ఆమె చేతిని పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు దేవ్. అంతేలే, నా దగ్గర నుండి ముద్దు తీసుకుని బయటకు గెంటేస్తున్నావు కదా నన్ను అని మూతి తిప్పుతూ అంది జాహ్నవి. జాను, నీకు ఇలాంటి థాట్స్ ఎలా వస్తాయి అని ఆశ్చర్యంగా అడిగాడు దేవ్. జాను అంటే అంతే కదా, బై బర్త్ నేనింతే, నా బుర్ర నిండా ఎన్నో ఐడియాస్, తెలివి ఎక్కువ నాకు, ఏదైనా స్పాంటేనియస్గా మాట్లాడేస్తాను అని గొప్పలు పోయింది జాహ్నవి. పెళ్లి జరగని నీ పని చెప్తాను అని అన్నాడు దేవ్. ఆహా, అయ్యయ్యో, నా క్యూటీ బుజ్జి నీ ఇష్టం అంటూ దేవ్ బుగ్గలాగి అతనితో పాటు బయటికి నడిచింది జాను. కల్మషం లేని ఆమె మనసు చూసి నవ్వుకుంటూ ఆమెను ఇంటి దగ్గర దిగబెట్టడానికి వెళ్ళిపోయాడు దేవ్. తన అమ్మా నాన్న రావడం వల్ల చాలా హ్యాపీగా ఉంది దాత్రి. అందరికీ తనే వడ్డిస్తూ వాళ్ళతో పాటు భోజనానికి కూర్చుంది. సూర్య మాత్రం ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా కూర్చున్నాడు. ఏమైంది అని చిన్నగా సూర్య చెవిలో అడిగింది దాత్రి వడ్డిస్తూనే. ఏం లేదు అని అంటూ చిన్నగా బదులిచ్చాడు సూర్య. సూర్య, ఈ గిన్నె డాడీకివ్వండి అని అంది దాత్రి. అలాగేనన్నట్టు తల ఊపి అంకుల్ తీసుకోండి అని అన్నాడు సూర్య నెమ్మదిగా. సూర్య చేతిలో పాత్ర అందుకున్నాడు రామారావు. సూర్య మాట్లాడడానికి మొహమాట పడుతున్నాడని అక్కడున్న అందరికీ అర్థమైపోయింది. అందరూ భోజనం చేశాక ఎవరి గదిలో కాల్లో వెళ్ళిపోయారు. సూర్యని వెళ్ళనివ్వలేదు అశోక్. అక్కడే ఉన్న రామారావుని చూస్తూ సారీ అంకుల్ అని చిన్నగా అన్నాడు సూర్య. పర్లేదులే అన్నట్టు తల ఊపాడు రామారావు. రాము పదరా, సూర్య నువ్వు కూడా అని అశోక్ అంటుంటే ఎక్కడికి డాడీ అని అడిగాడు సూర్య.
సెట్టింగ్ టెర్రస్ మీద అంటూ లీక్ చేశాడు అశోక్. డాడీ నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరు వెళ్ళండి అని అన్నాడు సూర్య. అంటే నీ కొడుక్కు కూడా అలవాటు చేశావా అని అన్నాడు రామారావు. నాకొక్కడికే బోర్ కొడుతుందని అందుకే కంపెనీ ఇస్తాడు అని నవ్వాడు అశోక్. డాడీ డాడీ మాటలు నమ్మొద్దు అంకుల్, నాకు అంతకుముందే అలవాటుంది, కాకపోతే తక్కువ, ఎప్పుడైనా రేర్ కేసులా అంతే అని అన్నాడు సూర్య. అయితే పదా అని రామారావు అంటుంటే, చెప్పాను కదా అంకుల్ నాకు ఇంట్రెస్ట్ లేదు అని తప్పించుకోబోయాడు సూర్య. స్వీటీ ఏమీ అనదులే, లిమిట్గా ఉంటే అని అన్నాడు రామారావు. వద్దంకుల్ అని స్థిరంగా చెప్పాడు సూర్య. స్వీటీ స్వీటీ రామారావు పిలుపుకి గదిలో నుంచి బయటకొచ్చింది దాత్రి. ఏంటి అన్నట్టు ముగ్గురు వైపు చూసింది ఆమె. మీ ఆయన్ని భయపెట్టేస్తున్నావా అని నవ్వాడు రామారావు. అయోమయంగా చూసింది దాత్రి. ఏం చెప్తున్నారు డాడీ, నాకేం అర్థం కావడం లేదు అంటూ సూర్యని చూసింది దాత్రి. ఏం లేదురా, చిన్న పార్టీ మాది, మీ ఆయన్ని ఇన్వైట్ చేస్తుంటే రావడం లేదు అని నవ్వాడు అశోక్. అవును స్వీటీ, నీకేం ప్రాబ్లం లేదు కదా, ఆ విషయం చెప్పు, అప్పుడు వస్తాడు సూర్య కూడా అని అన్నాడు రామారావు. తనెందుకు, మీరు వెళ్ళండి డాడీ, పదా సూర్య అని వెంటనే అంది దాత్రి. స్వీటీ ఇది అన్యాయం అని రామారావు అంటుంటే, మీరు ఏదైనా చేసుకోండి, తను రాడు, ఏం సూర్య వెళ్తావా అని సూర్య వైపు చూసింది దాత్రి. వెళ్ళాలి అని ఉన్నా లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు సూర్య. స్వీటీ భయపెట్టకు, తనకు రావాలనుంది, నువ్వు ఒక గంట పర్మిషన్ ఇస్తే అని అన్నాడు రామారావు. అవునమ్మా స్వీటీ ఒప్పుకో అని అశోక్ కూడా అడుగుతుంటే, వెళ్తావా అంటూ సూర్యని చూసింది దాత్రి. అవును కాదు అన్నట్టు అడ్డంగా నిలువుగా తలాడించాడు సూర్య. వెళ్ళాలి అని ఉంది కదా వెళ్ళు అని సూర్యతో కోపంగా చెప్పి, డాడీ అంకుల్ మీరే తనని చెడగొట్టేలా ఉన్నారు అని అంది దాత్రి. అదేం లేదు స్వీటీ, ఏదో సరదాగా ఎన్నో రోజుల తర్వాత కలిశాం కదా అని అన్నాడు అశోక్. మీరు కలిస్తే మరి సూర్య ఎందుకు అని అడిగింది దాత్రి. అశోక్ దాత్రి చేతిని పట్టుకుని పక్కకి తీసుకెళ్ళి, స్వీటీ ఈ మామ అల్లుడిని కొంచెం సెట్ చేద్దామని నా ప్రయత్నం, ఒప్పుకోమా అని అన్నాడు అశోక్. అవునా అంకుల్ అని సంతోషంగా అడిగింది దాత్రి. అవును అని అశోక్ అనగానే, అలాగే సూర్య నువ్వు వెళ్ళు, నాకేం ప్రాబ్లం లేదు అని అంది దాత్రి. నిజమా అని మెరిసే కళ్ళతో అడిగాడు సూర్య.
ఉరిమి చూసింది దాత్రి. అన్నీ అబద్ధాలే, ఇంట్రెస్ట్ లేదంట అని మనసులోనే తిట్టుకుంది అతన్ని. Sweetie, good daughter, good wife, good daughter in law అని అన్నాడు రామారావు దాత్రి తలనిమురుతూ. నన్ను పొగిడింది చాల్లే డాడీ అంటూ సూర్యుని ఒకసారి చూసి రూమ్లోకి వెళ్ళిపోయింది దాత్రి. గగన్ చేతిని పట్టుకుని మాట్లాడరా నాతో అని అడిగింది ధరణి. సీరియస్గా చూశాడు. అయినా అతని చెయ్యి వదల్లేదు ధరణి. మీరంటే నాకు భయం లేదు అంది లోపల భయపడుతూనే. గగన్ పూర్తిగా ధరణి వైపు తిరిగి 2 అడుగులు ముందుకు వేయగానే టక్కున చేతిని వదిలేసి వెనక్కి వెనక్కి జరిగింది. ఆ టైంలో ధరణి ఫేస్ చూసి గగన్కి నవ్వొచ్చింది. గగన్ కదా అక్కడ ఉంది, నవ్వు వచ్చినా సరే నవ్వలేదు అతను. ఆమె చేతిని వదలగానే వెళ్ళిపోతున్న గగన్ ముందుకొచ్చి, సారీ, ఇప్పటి నుంచి చాలా కేర్ తీసుకుంటాను ఒట్టు అని తల మీద చేతులు పెట్టుకుని చెప్పింది ధరణి. ఆమె వైపు విచిత్రంగా చూస్తుంటే తల మీద పెట్టుకున్న 2 చేతుల్లో ఒక చేతిని దించి మళ్ళీ ఒట్టు అని చెప్పింది ధరణి. ప్లీజ్ మాట్లాడొచ్చు కదా అని అతన్ని ఆమె బ్రతిమాలతో చూస్తుంటే కోపంగా ముఖం తిప్పేశాడు అతను. అలాగా అని మనసులో అనుకోబోయి పైకే అనేసింది ధరణి. వెంటనే ఆమె వైపుకు తిరిగి సీరియస్గా చూశాడు గగన్. నోటి మీద 2 చేతులు అడ్డు పెట్టుకుని తలని అడ్డంగా ఊపింది ధరణి. ఆమె రెక్క పట్టుకుని దగ్గరికి లాగుతూ, అలకగా అనిపిస్తుందా నీకు? కోపం అర్థమవుతుందా? ఇంకా చెప్పాలి అంటే ఇరిటేట్ తెప్పిస్తున్నా నాకు. నీతో అస్సలు మాట్లాడాలి అని లేదు. నువ్వు ఏదో ఒకటి కదా వాగితే కొట్టేస్తాను, అందుకే మాట్లాడట్లేదు. అలక అంటే ఏంటో తెలుసా? ఏదైనా అంటే ఏడుస్తూ కూర్చుంటావు కదా ఒకవైపు, అది అలకంటే అని అన్నాడు ఆమె బుగ్గలు వత్తిపట్టి సీరియస్గా. అతని పట్టు సున్నితంగా ఉండడం వల్ల అతన్నే కన్నార్పకుండా చూస్తోంది ధరణి. మెంటల్, నీకే చెప్తున్నాను, అర్థమవుతుందా అని విసుగ్గా వదిలేశాడు. కోపం వద్దులేండి, అయినా మీరేం నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా ఏంటి? మీకు నా మీద కోపం కాకుండా ప్రేమ వస్తుందా ఏంటి? ఏదో అత్తయ్య బలవంత పెడితే పెళ్లి చేసుకున్నారు, వైఫ్ అనే రెస్పాన్సిబిలిటీ తప్ప ఇష్టమైతే లేదు కదా అంటూ అతన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది ధరణి. అవును అయితే అని అన్నాడు. ధరణి నీరుగారిపోయింది ఆ మాటకి. ఆమెను వదిలేసి బెడ్ మీద కూర్చుని టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగాడు సీరియస్గా. అని ముఖం నల్లగా పెట్టి అంతేనా అని అడిగింది ధరణి అతనికి ఎదురుగా నిలబడి. ఏంటి అంతేనా అంటూ విసుగ్గా చూశాడు ఆమె వైపు. ఇందాక నేను అడిగాను కదా, మీరు అవును అయితే అని నిర్దాక్షిణ్యంగా అన్నారు కదా, దానికి సమాధానం అడుగుతున్నాను అని అతని ముందు కూర్చుని బాసం పట్టలు వేసుకుంది ధరణి. అవును, నువ్వేమి ఎక్స్పెక్ట్ చేశావు అని అడిగాడు కింద కూర్చున్న ఆమెనే విచిత్రంగా చూస్తూ. చెప్పనా అని ఉత్సాహంగా అడిగింది ధరణి. చెప్పమన్నట్టు చూశాడు. ఇంకాస్త అతని ముందుకు జరిగి అతని చేతిని పట్టుకుని, ధరణి, నువ్వంటే నాకు చాలా ప్రేమ ఉంది. అమ్మ చెప్పిందని నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు. నువ్వంటే నచ్చి పెళ్లి చేసుకున్నాను. నువ్వు నా వైఫ్వి, బాధ్యత కంటే ప్రేమ ఎక్కువ ఉంది అని అంటారనుకున్నాను. అయితే ఏంటి అంటూ తేలిగ్గా తీసిపడేశారు అని నీరసంగా ముఖం పెట్టింది ధరణి. ఈసారి గగన్ నవ్వితే అతని ముత్యాల్లాంటి పళ్ళు కూడా బయటపడ్డాయి. కాకపోతే కొంచెం కూడా సౌండ్ రాలేదు. చాలా ఎక్స్పెక్ట్ చేశావన్నమాట అన్నాడు అదే చిరునవ్వుతో. అని పెదవులు బిగబట్టి నిలువుగా తల ఊపింది ధరణి. సీరియస్లీ, మమ్మీ చెప్పింది అనే నిన్ను పెళ్లి చేసుకున్నాను. బట్ మమ్మీ చెప్పిందని మాత్రం నిన్ను పెళ్లి చేసుకోలేదు అని చెప్పి బెడ్ మీద వెనక్కి వాలాడు గగన్. అతను ఏమి చెప్పాడో అర్థం అవ్వక బిక్కమొహం వేసింది. కబాల్న పైకి లేచి ఏమన్నారు అని అయోమయంగా ముఖం పెట్టి అడిగింది ధరణి. పదే పదే చెప్పడం నాకు ఇష్టం ఉండదు అని అన్నాడతను కళ్ళు మూసుకుని. నాకు అసలు అర్థం కాలేదు, ప్లీజ్ ప్లీజ్ చెప్పండి అని అంది అతని పక్కన కూర్చొని ధరణి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, నోరు మూసుకుని పడుకో అని కనీసం కళ్ళు తెరవకుండానే చెప్పాడు గగన్. మీరు ఇలా సగం సగం చెప్తే నాకు నిద్ర ఎలా పడుతుంది, మళ్ళీ మీరే అంటారు నిద్రపోవడం లేదని అని అసహనంగా మరోవైపుకు తిరిగింది ధరణి. అతడు ఎంత కేర్ తీసుకున్నా కసురుకోవడం కాకుండా అతని నోటి ద్వారా వినాలి అని ఆమె ఆశ. అతను ప్రేమించట్లేదని ఆమె అనట్లేదు, అతను ఒప్పుకోడు అంతే. ఎందుకో ఆమెకది అన్కంఫర్ట్గా తోస్తుంటుంది. తన పట్ల అతనికి కొంచెం కూడా విలువ లేదా అనుకోగానే కన్నీళ్లు వచ్చాయి ధరణికి. అతని తీరు, అతని ధోరణి అంతే అని నచ్చచెప్పుకున్నా ఎందుకో ఆమె వల్ల కావడం లేదు. కళ్ళు మూసుకుంది. ఆమె కంటి చివర నుంచి ఆమె ముక్కు మీదుగా మరొక కంటి మీదుగా దిండులోకి కన్నీరు ఇంకిపోయింది. లైట్ ఆపలేదని ఆమె మీదగా ల్యాంప్ దగ్గరికి చేతిని తీసుకువెళ్తూ ధరణి ముఖం వైపు చూశాడు గగన్. ఏడుస్తూ ఉన్నదానికి సంకేతంగా ఆమె ముక్కు పుటాలు అదురుతున్నాయి. ఆమె కళ్ళలో నుంచి నీరు జారిపోతోంది. ఏయ్ ధరణి అంటూ ఆమె భుజాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు గగన్. ఉలిక్కిపాటుగా గట్టిగా కళ్ళు మూసి ఏడుపు కంట్రోల్ చేసుకుంటూ అతన్ని చూసింది ధరణి. ఇప్పుడు గగన్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది? ధరణి ఆలోచించేది కరెక్టేనా? నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.